ప్రాజెక్టుల బాట పట్టారు తెలంగాణ ప్రభుత్వ పెద్దలు. ముఖ్యంగా ఈ నెల 15న ఉమ్మడి ఖమ్మం జిల్లాలో సీతారామ ప్రాజెక్టు పంప్ హౌజ్ల ప్రారంభోత్సవం ఉండడంతో మంత్రుల బృందం దానికి సంబంధించిన పర్యవేక్షణలో బిజీగా ఉంది. ప్రారంభించేది ముఖ్యమంత్రి కాబట్టి ఆయన అమెరికా నుంచి వచ్చేలోపు అంతా సిద్ధంగా ఉండేలా ఏర్పాట్లు చేస్తోంది.
ప్రాజెక్టులబాట పట్టిన మంత్రులు. సీతారామ ప్రాజెక్టులో పంప్ హౌస్ల ట్రయల్ రన్ సక్సెస్. ఈ నెల 15న ప్రారంభించనున్న సీఎం రేవంత్ రెడ్డి. లక్షల ఎకరాలకు అందనున్న సాగునీరు. అమెరికా పర్యటనను ముగించుకుని రాగానే ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని సీతారామ ప్రాజెక్టుకు సంబంధించి పంప్ హౌస్లను ప్రారంభించనున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఈ నెల 15వ తేదీన జరిగే ప్రారంభోత్సవ ఏర్పాట్లను పరిశీలించేందుకు జిల్లాలో పర్యటించింది ముగ్గురు మంత్రుల బృందం. ములకలపల్లి మండలం పూసుగూడానికి వచ్చిన మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి రెండో పంప్ హౌస్ ట్రయల్ రన్ను ప్రారంభించారు.
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే OSS ఫర్టిలిటీని సందర్శించండి.
అయితే ట్రయల్ రన్ సక్సెస్ కావడం పట్ల ఆనందం వ్యక్తం చేశారు. అనంతరం కమలాపురంలో 3 పంప్ హౌస్ పనులను పరిశీలించారు మంత్రులు. పంప్ హౌస్ ప్రారంభోత్సవం తర్వాత వైరాలో నిర్వహించి తలపెట్టిన బహిరంగ సభ ఏర్పాట్లను పరిశీలించారు మంత్రులు. అలా స్విచ్ ఆన్ చేశారు. ఇలా గోదావరి జలాలు పంపుల నుంచి పైకి ఎగిసిపడ్డాయి. రాజీవ్ కెనాల్లోకి దూకి వడివడిగా ముందుకు దూసుకుపోయాయి. ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్న ఈ జల దృశ్యాన్ని వీక్షించి ఆనందం వ్యక్తం చేశారు స్థానిక రైతులు. 3 పంప్ హౌస్లను ఒకేసారి ప్రారంభించనున్న సీఎం రేవంత్ రెడ్డి అనంతరం జరిగే బహిరంగ సభలో రైతు రుణమాఫీకి సంబంధించి చెక్లను కూడా పంపిణీ చేయనున్నట్టు మంత్రులు తెలిపారు. పంప్ హౌస్ల ట్రయల్ రన్ సక్సెస్ కావడం ఎంతో సంతోషాన్నిచ్చిందన్న మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గత ప్రభుత్వ నిర్లక్ష్యంతో సీతారామ ప్రాజెక్టు పనులు నత్తనడకన సాగాయని విమర్శించారు. పంప్ హౌస్ల పరిధిలో డిస్ట్రిబ్యూటరీ కాలువలు త్వరగా పూర్తి చేయాలని అధికారులకు, కాంట్రాక్టర్లకు సూచించారు ఆయన.
ఈ పంపులు కూడా అప్పటికే 4 సంవత్సరాలు అయింది. ఇవి తొందరగా మనం ట్రయల్ రన్ చేసి ఆడించకపోతే మోటార్లు కూడా పనికిరావని చెప్పి ఇంజనీరింగ్ నిపుణులు చెప్పారు. దానికోసం మనం ఈ రోజున మీ చేతుల మీదుగా ట్రయల్ రన్ ఏర్పాటు చేసుకున్నాం. రేపు స్వాతంత్ర దినోత్సవం రోజున ఇది ముఖ్యమంత్రి గారితో కూడా ఈ యొక్క ట్రయల్ రన్ ని వీక్షించేటటువంటి కార్యక్రమం పెట్టుకొని.
నాడు వైఎస్ రాజశేఖర రెడ్డి చేపట్టిన జలయజ్ఞంలో భాగంగా సీతారామ ప్రాజెక్టు ప్రారంభమైందన్నారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. కానీ 10 ఏళ్ల కాలంలో బీఆర్ఎస్ ప్రభుత్వం రీడిజైన్ పేరుతో ప్రాజెక్టు వ్యయాన్ని 18,000 కోట్లకు అంచనాలు పెంచింది తప్ప ఏ పని చేయలేదని ఆరోపించారు. ప్రాజెక్టుల పేరుతో బీఆర్ఎస్ విధ్వంసం చేసిందన్నారు. రాజీవ్ కెనాల్ ద్వారా సుమారు 1.5 లక్షల ఎకరాలకు నీరు అందిస్తామని చెప్పారు పొంగులేటి.
ఆనాడు ఒక్క ఎకరానికి కూడా ఏ ప్రాజెక్టులో నీరేయకుండా వేలాది కోట్లు ప్రజల కష్టార్జితం ట్యాక్స్ రూపంలో కట్టిన ప్రాజెక్టులన్నిటినీ క్రమబద్ధం చేస్తూ వాటిని ఈనాడు తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టు వచ్చే విధంగా ప్రణాళికాబద్ధంగా ప్రజల సొమ్ముని దుర్వినియోగం చేయకుండా ఉండే విధంగా ఈ ప్రభుత్వం అన్ని ప్రాజెక్టులని గాడిలో పెడుతున్న దాంట్లో భాగమే ఈ సీతారామ ప్రాజెక్టు. రేపు ఆగస్టు 15వ తారీఖు ఓపెనింగ్.
గత ప్రభుత్వం సీతారామ ప్రాజెక్టు కోసం ఎలాంటి అనుమతులు తీసుకురాలేదన్నారు ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. నీటి కేటాయింపులు కూడా చేయలేదని ఆరోపించారు. తాము అధికారంలోకి వచ్చాకే అన్ని అనుమతులు తీసుకువచ్చామని ఉత్తమ్ చెప్పారు. 2026 ఆగస్టు 15 నాటికి ప్రాజెక్టును పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు ఉత్తమ్.
10 ఏళ్ల పాటు 1,81,000 కోట్లు ఖర్చు పెట్టి ఇరిగేషన్ శాఖ మీద, ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద నామమాత్రము ఆయకట్టు క్రియేట్ చేయడము, లేకపోతే కట్టిన ప్రాజెక్టు కూలిపోవడము. మీరు మీ ముందు కళ్ళ ముందు ఉన్న సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుకి 8,000 కోట్లు ఖర్చు పెట్టిన తర్వాత కూడా ఒక్క ఎకరం కొత్త ఆయకట్టు క్రియేట్ చేయలే, పంపులు ఆన్ చేయలే. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ద్వారా పంప్ హౌస్ స్విచ్ ఆన్ చేస్తున్నాం. 15 ఆగస్టు 2026న ప్రాజెక్ట్ కూడా పూర్తి స్థాయి ఆయకట్టు నీళ్ళు వచ్చే విధంగా పనులు చేస్తామని చెప్పి ఈరోజు ఖమ్మం ప్రజలందరూ కూడా హామీ ఇస్తున్నాం.
సీతారామ ప్రాజెక్టు విషయంలో క్రెడిట్ తమదంటే తమదంటూ ఇప్పటికే పోటీ పడుతున్నాయి పాలక ప్రతిపక్షాలు. తాము మొదలుపెట్టిన ప్రాజెక్టును బీఆర్ఎస్ నాశనం చేసిందని కాంగ్రెస్ అంటుంటే, తాము దాదాపుగా పూర్తి చేసిన దాన్ని ఫైనల్ టచ్ ఇచ్చేసి కాంగ్రెస్ తమ ఖాతాలో వేసుకుంటోందని బీఆర్ఎస్ చెబుతోంది. అయితే దూకుడు మీదున్న అధికార పక్షం తగ్గేదేలే అంటోంది. ప్రాజెక్ట్ ప్రారంభానికి అన్ని ఏర్పాట్లు చేస్తోంది.